సంవత్సరం 2 ఏళ్ళు పనిచేసిన వాళ్ళకి మాత్రం అవకాశం ఇస్తున్నారు. మాకు 15 ఏళ్ళు సార్ నా సర్వీస్ 4000. ఆ 4000లో కూడా సగం మింగి సగం మాకు ఇచ్చిన, అయినా కూడా పనిచేసినాం సార్ మేము సంస్థలో. కానీ హిందువులకు వాళ్ళకి ఎవరికంటే వాళ్ళకు, కానీ మాకు న్యాయం చేయండి సార్. ఎవరికైనా మాకు న్యాయం చేయమని చెప్తున్నాం. అన్యాయమే తగ్గు సార్. ఒకటి చూడండి అంతే. లేకుంటే సావడం అయితే చెప్తారు సార్, అది మాత్రం గ్యారెంటీ. పేరు రాసుకోవడం సావడం సార్ అంతే, అంతే తప్ప ఇంకేం లేదు సార్.
సార్ నా పేరు వెంకట సుబ్బమ్మ సార్. నేను కొత్త చెరువు వీరపల్లి నుంచి, నేను అక్కడి నుంచి రోజు అప్ అండ్ డౌన్ మైదుకూరులో పనిచేస్తున్నా సార్, హిందీ పండిట్ సార్. నేను ఇంతకు ముందు కూడా మీడియా ద్వారా నేను విన్నాను సార్. నాకు అప్పటి నుంచి కూడా ఇప్పటికి కూడా నాకు ఏ న్యాయం జరగలేదు సార్. నాకు కానీ ఈ పోస్ట్ జరగకపోతే నేను బిషప్ గారి హౌస్ ముందే మందు తాగి చచ్చిపోవడం మాత్రం, మా కుటుంబం మొత్తం చచ్చిపోవడం మాత్రం గ్యారెంటీ సార్. నా వెనకటానికి సీనియర్ అన్న ఆమెకు పోస్ట్ ఇచ్చి వాళ్ళ బంధువుల పిల్లలు అని చెప్పి వాళ్ళకి ఇస్తే మాలాంటి వాళ్ళు 4000 పెట్టుకొని మైదుకూరికి, నేను కొత్త చెరువు నుంచి నందిపల్లికి, నందిపల్లి నుంచి మైదుకూరికి పోవాలంటే ఎంత కష్టం సార్. నాకు ఫిజికల్ హ్యాండిక్యాప్ సార్ నేను ఎంత కష్టం సార్ నాకు. నేను పోవాలంటే వాళ్ళకి ఏం సార్, వాళ్ళ బంధువుల పిల్లలు వాళ్ళని చెప్తే మాలాంటి వాళ్ళు ఎక్కడికి పోవాలి సార్? మరి మేము ఇన్నేళ్ళ నుంచి వాళ్ళని కనిపెట్టుకొని ఉన్నాం సార్. ఈ పొద్దు నేను పోయి అడుగుతా ఉంటే కుంటిది వస్తుంది, మాట్లాడుతుంది, ఏం మాట్లాడుతుంది, ఎవరికి చెప్పుకుంటుందో చెప్పుకోపో, ఎవరికి మాట్లాడుతుందో మాట్లాడుకోపో అని పక్కన మాట్లాడతారు సార్. ఈయన బిషప్ గారు జార్జ్ అని ఆయన కూడా నన్ను కుంటిదని మాట్లాడతారు సార్. ఈ మాటకి నేను ఖచ్చితంగా సార్ వీళ్ళందరూ పేర్లు పెట్టి మందు దాగి చచ్చిపోవడం మాత్రం గ్యారెంటీ సార్. నేను చాలా మానసికంగా అనుభవిస్తున్నాను సార్. నేను మీడియా ముందు నుంచి నాకు ఇంతవరకు వాళ్ళు ఒక్క మాట కూడా చెప్పలేదు సార్. అయినా నేను ఇంతవరకు వస్తున్నానంటే వాళ్ళు ఏం సార్ నాకు న్యాయం చేసిండ్రు చెప్పండి సార్ మీరే. ఈ రోజు మాట్లాడదామని వస్తే మమ్మల్ని మాట్లాడకుండా చేస్తా ఉండ్రు. అవి మాకు ఏం న్యాయం జరగలేదు సార్. దానికి మాత్రం నేను చాలా వీళ్ళ మీద నేను ఏ దానికైనా రెడీగా ఉండా సార్. 4000 జీతంతో మేము చేస్తా ఉన్నాం సార్ కష్టపడి. మాకేమొస్తుంది సార్ 4000 జీతంతో? 4000 నా ఛార్జీలకు సరిపోతాను సార్. మరి నేను ఏ విధంగా నేను ఇన్నేళ్ళు కనిపెట్టుకోవడం దేనికి సార్? ఏదో ఒక టైంలో మాకు వస్తుంది కదా అని మేము దీన్ని కనిపెట్టుకోవాలంటే అయిపోతుంది. నువ్వు కాదు మీ బంధువుల పిల్లలకి ఇచ్చుకుంటే మాలాంటి వాళ్ళు ఎక్కడికి పోవాలి సార్? మరి మేమేం కావాలి సార్? మరి దీన్ని నమ్ముకొని
మాకైతే న్యాయం మాత్రం జరగాలి సార్ అంతే.
మాకు మాత్రం న్యాయం జరగాలి సార్. లేకపోయిందంటే ఏడైనా చస్తాం సార్ మేము, ఏడైనా చస్తాం సార్.
లేకపోతే సావడం సావడం గ్యారంటీ సార్ అంతే. పేర్లు రాయడం సావడం సార్ అంతే.
మాకు ఇది లేకపోతే జీవనమే లేదు సార్ మేము.
అంత మానసికంగా బాధ పెట్టినారు సార్,
ఎవరన్నా సరేమ్మా, ఇంకెవరన్నా మాట్లాడతారా?
అది మాత్రం గ్యారంటీ సార్. మానసికంగా బాధ పెట్టినారు.
స్థానిక ప్రజాప్రతినిధుల దృష్టికి వెళ్ళాలి.
ఒక మాట చెప్పింది ఇక్కడ
అమ్మా, స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు
సార్. లేదు సార్, నేను మీడియా ద్వారా పోయినా కూడా నన్ను ఎవరు ఏం పిలవలేదు సార్, నన్ను మాట్లాడలేదు, నాకు ఏ ఆన్సర్ చెప్పలేదు సార్ వాళ్ళు.
లోకల్ ఎమ్మెల్యే గారు ఆయన దృష్టికి తీసుకోవాలి.
లేదు సార్, పోతాం సార్. స్పందనలో కూడా పెట్టినా సార్ నేను ఆల్రెడీ.
అడ్డంగా పోనీయరు సార్ మమ్మల్ని, అడ్డంగా పోనివ్వరు, వీళ్ళే మాట్లాడినివ్వరు సార్ మమ్మల్ని.
ఎమ్మెల్యే గారి దృష్టికి పోనిచ్చేది మీరు ఒక రిప్రజెంటేటివ్ రాసుకొని
ఇస్తాం లేమ్మా, అది కూడా ఇస్తాం.
15 ఏళ్ళు సార్ సర్వీసు, సంవత్సరం 2 వేలు ఇస్తున్నారు.
మధ్యలో మధ్యలో రైట్.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు కడప బిషప్ గారు అయినటువంటి గాలి బాలిరెడ్డి గారు ఈ అన్ఎయిడెడ్ పోస్టులను ఎంతో అద్భుతంగా చాకచక్యంగా ఒక్కొక్క పోస్టు 27 లక్షల నుంచి 30 లక్షలు అమ్ముకున్నాడు. ఆయన కమిటీ ఎవరెవరంటే, మొదటి వ్యక్తి బిషప్ గాలి బాలిరెడ్డి గారు, సెకండ్ బిషప్ ఆయన డ్రైవర్ అయినటువంటి జార్జి రెడ్డి గారు, మూడోది వీజీ గారు అయినటువంటి తలారి బాలరాజు గారు, నాలుగు సంబటూరు సురేష్ గారు. వీరు వారి స్వలాభము కోసం పేద టీచర్ల కడుపులు కొట్టి వారి కుటుంబ సభ్యులకు, వారికి ఇష్టమైన వారికి, డబ్బు ఇచ్చిన వారికి ఈ ఉద్యోగాలు అమ్ముకోవడంలో ఎంతవరకు న్యాయం అనేది మేము మాల మహానాడు తరపున ప్రశ్నిస్తున్నాము. మిమ్మల్ని మీరు ఫస్ట్, మీరు కేవలం ప్రజలను రక్షించేదానికి మాత్రమే వచ్చారు. కేవలము మీకు కుటుంబం లేదు, ఏమి లేదు, మీరు ప్రజల కోసం పనిచేయాలి. అటువంటిది మీరే ప్రజల సొమ్ము తీసుకొని వారు ఇప్పుడు రోడ్డున పడితే వారి కుటుంబాలకు ఎవరు దిక్కు? 590 నుంచి వాళ్ళు పనిచేస్తున్నారు. కేవలము వారి బ్యాంక్ అకౌంట్లు కూడా చెక్ చేయమని మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ ప్రభుత్వాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాము, అవసరమైతే సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము. ఎందుకంటే వారికి జీతం 14,000, వాళ్ళ అకౌంట్లలో లక్షలు కోట్లు టర్నోవర్ జరుగుతుంది. ప్రజలు ప్రతి ఒక్కరూ దీన్ని ప్రశ్నించాలి. వారికి ఎందుకు, వారి కుటుంబం లేదయ్యా, వారి కోట్ల రూపాయల డబ్బులు ఎందుకు? వారు కోట్ల రూపాయల డబ్బులు తీసుకొని ఎక్కడికైనా వెళ్ళి ఎంజాయ్ చేస్తారు. మీరు వచ్చినందుకు మతాన్ని డెవలప్ చేయాలి, ఇది లేదు. కాబట్టి గాలిబాల్ రెడ్డి గారికి కానీ, ఇక్కడ గాలిబాల్ రెడ్డి గారు చెప్పింది ఏమి జరగదు. ఆయన డ్రైవర్ అయినటువంటి జార్జి రెడ్డి గారు ట్రాన్స్ఫర్లు కానీ ఉద్యోగాలు కానీ ప్రజలతో కానీ మాట్లాడు. ఆయనకి ఏది కావాలన్నా జార్జి రెడ్డి డ్రైవర్ గారికి, బిషప్ డ్రైవర్ గారికి లంచం ఇస్తేనే పని జరుగుతుంది. కావున ప్రజలు కూడా ప్రతి ఒక్కరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని వారికి న్యాయం చేసే వరకు అందరూ పోవవలసిందిగా కోరుచున్నాం. జై భీమ్.
రైట్, చాలే.